నమస్తే, TR Nizam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ అన్ని పేపర్లోని వార్తలు ఒక ముఖ్య వార్తగా మనకు ఇందులోనే ఇచ్చిండ్రు. ఈనాడు పేపర్లో ఒక ముఖ్య వార్తకి ఇచ్చిండ్రు. దానికి సంబంధించినటువంటి ఒక వార్తను ఇప్పుడు మనం చూసుకుందాం. ఒక వార్త ఈనాడు పేపర్, ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఉన్నది. వాస్తవానికి ఏంటంటే వికలాంగులకు 5% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఉన్నది. కానీ అది ఎక్కడ అమలవుతుందన్న దాఖలాలు లేవు. దానికి సంబంధించిన వార్త, రాష్ట్రంలో ప్రభుత్వ ఎయిడెడ్ ఉన్నత విద్యా సంస్థలలో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ ఉత్తర్వులు కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విద్యా సంస్థలలో ఆయా వర్గాల ప్రవేశానికి గరిష్ట వయోపరిమితి 5 ఏళ్లు మినహాయింపు ఇచ్చింది. దివ్యాంగుల హక్కుల చట్టంలో నిబంధనల మేరకు చట్టం చేపట్టింది. దివ్యాంగులకు 5 కేటగిరీలో విభజించింది. ఒక్కో కేటగిరీకి ఒక్కొక్క వైకల్య శాతాన్ని రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి అది చెప్తాను. అందులో భాగంగా దృష్టి లోపం ఉన్న వాళ్ళని ఏ కేటగిరీలోకి తీసుకురావాలి, వినికిడి లోపం మూగవారిని బి కేటగిరీలోకి, అంగవైకల్యం సి కేటగిరీలో తీసుకోవాలి, మానసిక వైకల్యము డి కేటగిరీలోకి తీసుకోవాలి. ఈ అన్నిటి మీద ఉన్నత విద్యా సంస్థల్లో అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటాను. ఇంకొక విషయం కూడా వికలాంగుల కోసం మనం రోజు చూస్తాను, రోజు కొంతమంది చేస్తున్నారు. ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి, నల్గొండ శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి, నల్గొండ వాస్తవ్యుడు, వికలాంగుల కోసం ఎప్పటి నుంచో ఒక NPRD ఒక సంస్థను స్టార్ట్ చేసి ఒక వికలాంగుల కోసం అపరిచయం కృషి చేస్తా ఉన్నాడు. అప్పుడు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులను, రాష్ట్ర మంత్రులను, రాష్ట్రపతులను, మంత్రులను, ఎంపీలను ఇట్లా కలిసి వికలాంగులకు ఉన్నటువంటి చట్టాలను అమలు చేయాలి, వికలాంగులకు న్యాయం జరగాలి, వికలాంగుల రిజర్వేషన్ కేటాయిస్తలేరు అని చెప్పేసి ఎప్పటి నుంచో వేల మంది వికలాంగులను సమీకరించి ఒక పోరాటం చేస్తా ఉన్నాడు. ఎలాంటి పదవులు ఆశించకుండా ఈ రోజు వరకు మిగతా వాళ్ళు కొద్దిమంది నాకు చైర్మన్ పదవి కావాలి, ఇంకేదైనా పదవి కావాలని ఆశిస్తా ఉన్నారు. కానీ నల్గొండ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఏ పదవి లేకున్నా కూడా అపర్నిశలు వికలాంగుల కోసం పోరాటం చేస్తున్నాడు. అందులో భాగంగా ఇంకో వార్త ఇచ్చింది. వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ AICC మేనిఫెస్టోలో ఒకటి చేసిందని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. అందులో ఏంటంటే ఒక 25,553 మంది వికలాంగులు, 12,769 మహిళా వికలాంగులు కలిపి రాజకీయాలలో అవకాశాలు కల్పించాలని AICC మేనిఫెస్టోలో 2004 పేజీ నెంబర్ 8/8లో చెప్పిరని చెప్పేసి ఇచ్చిండ్రు. అది దీనివల్ల స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించాలి, ఇది ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. అదే మాదిరిగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పేసి ఆయన చేయనటువంటి చేయనటువంటి కార్యక్రమం లేదు, ఆయన కలవనటువంటి మంత్రి లేడు. ప్రతి ఒక్కరిని, అన్ని పార్టీలను, అన్ని మంత్రులను, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి దాకా కూడా ఆ లేవనెత్తుతా ఉన్నాడు. ఆ వికలాంగులందరినీ సమీకరణ చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఈయన యొక్క పోరాటంలో అన్ని పార్టీల యొక్క నాయకులు, అన్ని పార్టీల యొక్క వాళ్ళు ఆయనకు తోడు ఉండాలి. ఎందుకంటే ఆ రోజు ఉండే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి అక్కడ రాజస్థాన్, ఛత్తీస్గఢ్ లో అమలు చేస్తా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కూడా సేమ్ టైం ఇక్కడ వాళ్ళకి ఇచ్చేటువంటి రిజర్వేషన్ కల్పించి ఈ చట్టసభల్లోకి, ఈ స్థానిక సంస్థల్లోకి వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఆయన తరపున TR Nizam నుంచి ఆ ప్రభుత్వానికి విన్నవిస్తాను. ఈయన యొక్క పోరాటానికి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించి వాళ్ళకి ఇచ్చినటువంటి ఏఐసిసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నా. మీ పోరాటంలో మేము కూడా భాగస్వాములం అవుతాం సీనన్న. మీకు ఎల్లవేళలా మా TR Nizam మీకు ఎప్పుడు ఎప్పుడు మీకు తోడు నీడగా ఉండి మీ సమస్యలను ప్రభుత్వానికి తీసుకుపోవడంలో మా వంతు సహకారం మేము అందిస్తామని చెప్పేసి TR Nizam నుంచి మీకు మేము తెలియజేస్తాను. ఇది దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సీనన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వికలాంగులు అందరూ కూడా సీనన్నతో కలిసి నడవాలని, వివిధ పార్టీ నాయకులు కూడా సీనన్నతో నడవాలని చెప్పేసి ఒకటి కోరుకుంటున్నాం. ఇంకోటి, పంచాయతీ ఎన్నికలు బీసీ రిజర్వేషన్లు తేలాకే అని చెప్పేసి ఒక రోజు మనుషులను ఇబ్బంది పెడుతుంది. రోజు ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ అయిపోయి, స్థానిక స్థానిక ఎలక్షన్ అయిపోయి కనీసం వాళ్ళ పీరియడ్ అయిపోయి 11 నెలల దగ్గర, 12 నెలల దగ్గరికి కావస్తుంది. కానీ ఆ స్థానిక సంస్థలలో ఒక సర్పంచ్ అనేది లేక అధికారుల మీదనే, ఆ స్పెషల్ ఆఫీసర్ల పైన అక్కడ పాలన జరుగుతుంది కాబట్టి సక్రమంగా అమలు అయితే లేదు. తొందరగా తేల్చాలని చెప్పేసి జనాలు కోరుకుంటారు. కానీ బీసీ రిజర్వేషన్ పెంచిన తర్వాత మాత్రమే దీన్ని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి అంటారు. కొన్ని సోషల్ మీడియాలో, కొన్ని ఇంట్లలో ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదలైందట అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ అది ఎక్కడ కాలేదు. దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండ్రు. ఫిబ్రవరి 2 నాటికి సబ్ కమిటీ కుల సర్వే నివేదిక, ఆ వెంటనే మంత్రివర్గ సమావేశం, నివేదికపై చర్చ, అనంతరం అసెంబ్లీలో తీర్మానం, బీసీ రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ఇవ్వాలని కేంద్రానికి వినతి, దేశానికి.